అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరికీ మార్గశిర మాస శుభాకాంక్షలు. మాసానాం మార్గశీర్షోహం అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. సంవత్సరంలో 12 నెలలు ఉన్నా కూడా 12 నెలల్లో కూడా మిక్కిలి ఉత్కృష్టమైనటువంటి నెలగా మార్గశిరాన్ని సాక్షాత్తు స్వయం విష్ణు అన్నట్టుగా మార్గశిర మాసం విష్ణుమూర్తితో సమానమైన నెలగా చెప్పబడుతుంది. అయితే విష్ణుపత్ని అయినటువంటి మహాలక్ష్మీదేవికి మార్గశిర మాసం అత్యంత ప్రియమైనది. ఈ నెలలో వచ్చే ప్రతి లక్ష్మీవారము కూడా అమ్మవారికి చాలా విశేషమైనటువంటి పర్వదినము. ఈ రోజుల్లో అమ్మవారికి చేసుకునేటువంటి మహాలక్ష్మి వ్రతం విధి విధానాలకు సంబంధించి ఈ వీడియో రూపొందించబడింది. మార్గశిర లక్ష్మీవారములు ఉత్కళ దేశ సంప్రదాయ ప్రకారం అంటే ఒడిశాలో చేసుకునేటువంటి మణబాస గురువార వ్రతం యొక్క విశిష్టతను గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం. అయితే ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఒరిస్సా ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలు ఈ సంప్రదాయాన్ని పాటిస్తూ వ్రతాన్ని చేసుకోవటం జరుగుతుంది. మా తాతగారి వలన మాకు ఈ విధి విధానాలు సంక్రమించినట్టుగా తెలుస్తుంది. కాబట్టి మేము ఈ పద్ధతిలోనే చేసుకుంటాం. అది తెలియజేసేందుకు ఈ వీడియో అనేది రూపొందించడం జరిగింది. అయితే ఉత్కళ దేశంలో ఎంతో వైభవంగా చేసుకునేటువంటి ఈ మార్గశిర లక్ష్మీవార పూజా విధానాన్ని మనం తెలుసుకోవటానికి ముందుగా మార్గశిర లక్ష్మీవారాలు నోచుకునేటువంటి పీట గురించి మనం తెలుసుకోవాలి. అలాగే కొలత పాత్ర, ఈ కొలత పాత్ర గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఈ రెండింటిని కూడా మనం మనకు వీలైనంత మటుకు మనం పూరీ ప్రాంతాల్లో మనకి అమ్ముతారు. వాటిని మనం తెచ్చుకొని మన ఇళ్లలో ప్రతి సంవత్సరం కూడా ఈ మార్గశిర లక్ష్మీవారాలు చేసుకోవచ్చు. ఇంటిని పరిశుభ్రంగా చేసుకొని ఆ ఇంటిని గోమయంతో అలికి, అలాగే రంగును జేగురు రంగును మనం తెచ్చుకొని అలికి ఈ మార్గశిర లక్ష్మీవారాలు నోచుకునే పీటను, అలాగే కొలత పాత్రను, అలాగే గోడకు కూడా మనం ఇలా అలుక్కొనేసి దాని మీద బియ్యం రుబ్బి, బియ్యం నానబెట్టి దాన్ని పిండిగా రుబ్బి దానితో మనం ముగ్గులు వేసుకుంటాం అన్నమాట. కొత్త ధాన్యం తీసుకుని వచ్చి పీట మీద అలాగే కొలత పాత్ర నిండుగా మనం ధాన్యాన్ని పోసుకుంటాము. అలాగే ఆ పాత్ర పైన వరి ఎన్నులు జడలా అల్లి దాన్ని మనం పెట్టుకుంటాం అన్నమాట. దానిపైన 3 పోక చెక్కలు లేదా పోక పళ్ళను కానీ, పసుపు నీటితో కానీ, పంచామృతంతో కానీ, పాలతో కానీ, మూడింటితో కానీ కడిగి అండ్ శుద్ధం చేసి దాన్ని మళ్ళీ గుడ్డతో తుడుచుకొని దానికి గంధం కుంకుమ అలంకరించి మనం ఈ కొత్త కొలత పాత్రపై పెట్టుకోవాలి. ఈ ధాన్యపు వెన్నుల జడను అలాగే ఆ పోక చెక్కలను కప్పుతూ ఏదైనా ఒక ఎర్రని వస్త్రాన్ని దానిపై కప్పుతాం అన్నమాట. పువ్వులు, గంధ, ధూప, దీప నైవేద్యాలన్నింటినీ అదే మహాలక్ష్మి ప్రతిరూపంగా భావించి మనం అమ్మవారిని పూజ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఇలా 5 లక్ష్మీవారములు అంటే 4 మార్గశిర లక్ష్మీవారాలు, ఒక పుష్య లక్ష్మీవారం, ఈ రకంగా పూజ చేసుకోవటం వల్ల అమ్మవారి యొక్క విశేషమైనటువంటి కరుణకు మనం పాత్రలం అవుతాం. అయితే ఒక్కొక్క వారానికి కూడా ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. మార్గశిర లక్ష్మీవారాల్లో మొదటి లక్ష్మీవారం అమ్మవారు పుట్టిన వారంగాను, రెండవ లక్ష్మీవారం అమ్మవారు కన్నెపట్టిన వారంగాను, మూడవ లక్ష్మీవారం అమ్మవారు మెట్టిన వారంగాను, నాలుగవ లక్ష్మీవారం అమ్మవారు కలిగిన వారంగాను చెప్తారు. అధిక మాసం వచ్చేటప్పుడు 5 లక్ష్మీవారాలు పడతాయి కదా, ఐదో వారాన్ని అధిక వారం అంటాం అన్నమాట. అలాగే పుట్టింటి వారంగా పుష్యమాసపు మొదటి లక్ష్మీవారం చెప్తారు. ఈ రకంగా మామూలుగా అయితే 5 లక్ష్మీవారాల వ్రతంగాను, అధిక మాసం పడేటప్పుడు 6 లక్ష్మీవారాల వ్రతంగాను ఈ మార్గశిర మహాలక్ష్మి వ్రతం అనేది చెప్తారన్నమాట. అయితే మొదటి లక్ష్మీవారం అమ్మవారు పుట్టిన వారం. అమ్మవారు పాల సముద్రంలో పుట్టింది కదా క్షీరసాగర మదన వేళ, ఆ మొదటి వారం అమ్మవారు పుట్టిందని చెప్తారనమాట. అయితే అమ్మవారు పుట్టేటప్పుడు పాల సముద్రం యొక్క చిలుకలు అనేవి వైకుంఠం యొక్క గోడల మీద తుళ్ళాయని, ఆ రకంగా దానికి గుర్తుగా అమ్మవారి వెనకాతల అమ్మవారు కూర్చునే సింహాసనం వైపు కానీ, అలాగే ఇంటి ద్వారానికి ఇరువైపులా కానీ, అలాగే పూజ ప్రాంతాల్లో, అలాగే వంట చేసుకునేటువంటి వంట దగ్గర, ఆ పొయ్యి దగ్గర, అన్నింటి దగ్గర కూడా ఇలా చిలుకలు అనేవి వేయటం సంప్రదాయంగా తెలుస్తుంది అమ్మవారికి. ఈ వరిపిండితో వేసినటువంటి ముగ్గులు అనేవి చాలా ఇష్టమని కూడా మనకి ఒరిస్సా ప్రాంతాల్లో చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ ముగ్గులు తప్పనిసరిగా మార్గశిర లక్ష్మీవారాల్లో మనం వేయాలి. అలాగే జేగురుతో అలికి తప్పనిసరిగా ఈ రకంగా ఇంటి నిండా ముగ్గులు అనేవి వేస్తే అమ్మవారికి ఆ సుస్వాగతం పలుకుతుందని, అమ్మవారు ఆ ముగ్గుల మీదుగా మన ఇంట్లోకి ప్రవేశిస్తారనేసి సంప్రదాయం. కాబట్టి ఆ రకంగా మనం ముగ్గులతో అలంకరించుకోవాలి. అయితే అమ్మవారు మొదటి వారం పుట్టింది కదా, ఆ రోజు అమ్మవారికి పులగం, పరమాన్నం నైవేద్యం పెడతాము. అలాగే రెండో వారం కన్నె పట్టిన వారం, అమ్మవారు పెద్ద మనిషి అయినటువంటి వారంగా అది చెప్తారు. రజో దర్శనం, ఆ అమ్మవారికి రజస్సు కలిగినటువంటి వారంగా చెప్తారన్నమాట. ఆ వారం అమ్మవారికి అట్లు తిమ్మనం. రెండో వారాన్ని నోముల వారంగా చెప్తారు కదా, చాలా విశిష్టమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే చాలా నిష్టగా అత్యంత శ్రద్ధాభక్తులతో చేసుకుంటాము మార్గశిర లక్ష్మీవారం నోము. అలాగే మూడో వారం అమ్మవారు మెట్టిన వారం, స్వామికి అమ్మవారికి కళ్యాణం అయినటువంటి రోజు మూడో లక్ష్మీవారం. కాబట్టి మెట్టిన వారం మెలుగువడలు దధ్యోజనం అనేసి సంప్రదాయం అన్నమాట. ఆ రెండో వారం అట్లు తిమ్మనం పెడతాం కదా, అలాగే మూడో వారం మిలుగు వడలు దద్దోజనం అంటే మినపవడలే, అలాగే దాన్ని ఆవడగా అంటే పెరుగు వడలు చేస్తాం కదా, అలా చేసేసి దద్దోజనంతో పాటుగా అమ్మవారికి నివేదన చేస్తాం. ఆ వారం అమ్మవారి పెళ్లి రోజు అని. నాలుగో వారం ఏంటి అంటే అమ్మవారికి కలిగిన వారం, అంటే అమ్మవారు గర్భవతి అయినటువంటి వారంగా చెప్తారు. కలిగిన వారం కలగూడు పుల్లబూర్లు అంటాం అన్నమాట, లేదా పులిహార పుల్లబూర్లు అని కూడా అంటాం అన్నమాట. అంటే పులిహోరను అలాగే పుల్లబూరెలు అంటే మినపరుబ్బులో కొంచెం మైదాపిండి వేసేసి వాటిని బొండాల్లా వేస్తాం అన్నమాట. వాటిని అమ్మవారికి నైవేద్యంగా పులిహోర పునుకులు అంటాము, లేదా కలగూడు పుల్లబూరెలు అంటాం అన్నమాట. ఆ రకంగా నైవేద్యం చేసుకుంటాం. అధిక మాసం ఎప్పుడైనా వచ్చిందనుకోండి, అప్పాలు పరమాన్నం అమ్మవారికి అధిక వారం నైవేద్యం పెడతాం. అలాగే పుష్యమాసం వారం అమ్మవారికి పూర్ణ బూరెలు అనేవి నివేదన చేస్తాం. ఈ రకంగా మార్గశిర లక్ష్మీవారాలు 4 లేదా 5, ఒక పుష్య లక్ష్మీవారం చేసుకోవటం వల్ల ఈ వ్రతం అనేది పరిపూర్ణం అవుతుంది. అమ్మవారికి పూలతో అలంకరణ చేసిన తర్వాత సుత్తి దుంపల కట్టను అలాగే చెరుకు గడ్డలను కూడా అమ్మవారికి నివేదన చేయాలి. ఎందుకంటే లక్ష్మీ పురాణం ప్రకారం అమ్మవారితో పాటుగా అష్టభేతాలు కూడా పూజింపబడతారు. కాబట్టి అష్టభేతాలకు నైవేద్యంగా ఈ చెరుకు ముక్కలు కానీ అలాగే సొత్తి కట్టలు కానీ మనం వాళ్ళకి నైవేద్యంగా భావించుకోవచ్చు. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి లక్ష్మీప్రదమైన వస్తువులుగా భావించేటువంటి పోక పళ్ళను కానీ, అలాగే లక్ష్మీ గవ్వల్ని కానీ, అలాగే శంఖాన్ని, అలాగే అమ్మవారి వాహనమైన ఉలూక అంటే గుడ్లగూబ వాహనం యొక్క ప్రతిమను, అలాగే అమ్మవారికి ఇష్టమైన సింధూర్ బాణి, సింధూర్ బాణి అంటే భరిణి అన్నమాట. ఆ భరిణితో కుంకుమను, అలాగే దక్షిణావర్తి శంఖాన్ని కూడా మనం పీఠం మీద ఉంచి పూజ చేయాలి. ముందుగా వినాయకుని పూజ చేసుకుంటాము. తర్వాత లక్ష్మీనారాయణల పూజ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత కలశ పూజ, తర్వాత దొనవేణి అంటే మనం కట్టినటువంటి వరి ఎన్నుల జడ ఉంది కదా, ఆ జడని మనం పూజ చేయాలన్నమాట. పూజ చేసి మూడింటికి కూడా వేరువేరుగా నైవేద్యాలు సమర్పించుకొని అమ్మవారి యొక్క పురాణాన్ని శ్రీ సూక్త విధానంగా కానీ లేదా వైదిక పద్ధతిలో అమ్మవారికి షోడశోపచార విధానాన్ని పూజ చేసి లక్ష్మీ అష్టోత్తరాన్ని కానీ సహస్రనామాన్ని కానీ చెప్పుకొని మనం పూజ చేసుకోవాలన్నమాట. పూజ చేసుకున్నాక నైవేద్యాన్ని సమర్పించుకోవాలి. ఆ వారం యొక్క నైవేద్యాన్ని సమర్పించుకోవాలి. నోముల వారం అమ్మవారికి 10 సంఖ్య అనేది విశిష్టత. మనం వరలక్ష్మి వ్రతంలో చూసినట్లయితే అమ్మవారికి 9 సంఖ్య ఎంత ప్రాముఖ్యం కలిగి ఉంటుందో మార్గశిర లక్ష్మీవారాల్లో 10 సంఖ్య అనేది అంత విశిష్టతను సంతరించుకుంటూ ఉంటుందన్నమాట. అమ్మవారికి 10 రకాల నైవేద్యాలు, 10 పళ్ళ నివేదన, అలాగే 10 ఒత్తులతో హారతి, దశముఖ దీపావళి అంటారు దాన్ని. ఆ రకంగా అమ్మవారికి 10 సంఖ్య ప్రాముఖ్యతనిస్తూ మనం ఈ పూజ అనేది చేసుకోవాలన్నమాట. నోముల వారం అంటే ఆ పౌర్ణమికి ముందు వచ్చేటువంటి రెండో లక్ష్మీవారం మనం ఆ పూజ అనేది చేసుకోవాలన్నమాట. ఆ రకంగా మనం ఈ పూజ అనేది చేసుకుంటాం. అయితే చాలా నిష్టగా శ్రద్ధగా చేయాల్సినటువంటి పూజ కాబట్టి ముందుగా వేకువజామున సూర్యోదయానికి 2 గడియలు ఇంచుమించు 2 గంటల ముందు అంటే 4 కానీ లేదా 3:30కి కానీ లేచి పరిశుభ్రంగా ఇంటిని శుభ్రం చేసుకొని అలాగే వాకిల్ని కడిగి ముగ్గులు పెట్టి అందంగా తీర్చిదిద్దాలి. ఆ ఇంటి నిండా ముగ్గులు వేసి అమ్మవారికి స్వాగతం పలకాలి. చిన్న చిన్న గొబ్బెమ్మలను దాని మీద కొంచెం దర్భ అంటే గరిక పూసను అలాగే పువ్వులను కూడా వేసేసి అమ్మవారికి స్వాగతం పలుకుతాము. ద్వారం దగ్గర గృహలక్ష్మికి పొద్దున్నే పూజ చేసుకుంటాము. లక్ష్మీ అష్టోత్తరాన్ని చదివేసి కలసను బయట పెట్టేసి ఒక కలసాన్ని అమ్మవారికి స్వాగతం ధూపదీప నైవేద్యాలు అక్కడ సమర్పించి పాలను చిలకరిస్తూ అమ్మవారిని లోపలికి ఆహ్వానం పలుకుతాము. ఇంట్లో దీపాలు వెలిగించుకొని అమ్మవారికి పూజ అనేది చేసుకుంటాం అన్నమాట. ముందుగా పాలు నైవేద్యం పెట్టేసి పూజ చేసుకోవచ్చు. తర్వాత నైవేద్యం అయిన తర్వాత అమ్మవారికి నివేదన చేసుకోవచ్చు. నివేదన అయిన తర్వాతే పూజ కూర్చోవాలనేం లేదు. పొద్దున్న సూర్యోదయం కాకముందే పూజ అయిపోతే చాలా విశేషంగా భావిస్తారనమాట ఆ ఒరిస్సా ప్రాంతంలో. కాబట్టి ఆ రకంగా మనం పూజ అనేది సంపన్నం చేసుకోవాలి. ఆ రోజంతా చాలా నిష్ఠగా ఉండాలి. మంచంపై పడుకోవటం కానీ, అబద్ధాలు చెప్పటం కానీ ఇలాంటివి ఏం చేయకూడదు.
అయితే ఆ రోజు స్త్రీలు తెల్లని బట్టలు ధరించినట్లయితే లక్ష్మి యొక్క కటాక్షాన్ని కలుగుతారని మహాలక్ష్మీదేవి పురాణంలో చెప్తుంది. కాబట్టి తెల్లని బట్టలు, నల్ల పట్ట అనేటువంటి గళ్ళ చీరలు ఒరిస్సా ప్రాంతంలో కట్టుకుంటారు. మనకు అవి లభ్యమైతే కట్టుకోవచ్చు, చాలా సంతోషం. లేనిచో తెల్లని దుస్తులు ఏవైనా కూడా ఎరుపు అంచు ఉన్నది తెల్లని వస్త్రాలు ఏవైనా కూడా కట్టుకొని పూజ చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. లక్ష్మీ అష్టకం కూడా మనకేం చెప్తుందంటే, శ్వేతాంబరధరే దేవి నానాలంకార భూషితే జగస్థితే జగన్మాతర్ మహాలక్ష్మి నమోస్తుతే అంటున్నారు. మహాలక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టిన క్షీరాబ్ది కన్య కనుక తెల్లని బట్టలు కట్టుకుంటుందని మనకి లక్ష్మీ అష్టకం చెప్తుందన్నమాట. కాబట్టి ఇంద్రకృత మహాలక్ష్మి అష్టకం చెప్పే విధానంగా అమ్మవారికి తెలుపు బట్టలన్నా ఇష్టం కాబట్టి మనం తెల్లని వస్త్రాలు ఆవాల ధరించి అమ్మవారి పూజ అనేది చేసుకోవటం విశేషంగా భావించవచ్చు. అలాగే ఆ రోజు ఆనపకాయ కానీ అలాంటి నీచపు కూరలు కానీ ఏమీ తినకూడదు. అలాగే గుమ్మడికాయని పగలగొట్టడం కానీ లేదా దాన్ని కూర చేయటం కానీ పనికిరాదు. అలాగే సాయంత్రం సంధ్యవేళ దీపాలు పెట్టాలి. లేకుంటే జరిగే అరిష్టాలు కష్టాలు అన్నింటినీ కూడా మనకి లక్ష్మీ పురాణం మనకి వివరిస్తుంది. కాబట్టి ఆ విధి విధానాలను పూర్తిగా తెలుసుకొని మన అమ్మవారి యొక్క వ్రతాన్ని మనం చేసుకోవాలి. 5 వారాల పాటు చేసుకునేటువంటి విశేషమైనటువంటి వ్రతం కాబట్టి చాలా నిష్టగా నియమంగా చేసుకోవాలి. అందులోకి మహాలక్ష్మి చంచల, ఏమాత్రం తప్పిదం జరిగినా కూడా వెంటనే అలిగి వెళ్ళిపోయేటువంటి అభిమానవతి. తన భర్త అయినటువంటి శ్రీ మహావిష్ణువు పట్ల కూడా ఆగ్రహించి వచ్చేసినటువంటి తల్లి అత్యంత అభిమానవతి. కాబట్టి ఆమెకి ఏమాత్రం కూడా ఉపచార లోపం కానీ అలాగే భక్తి లోపం కానీ జరగకుండా ఎంతో సంతోషంగా, అలాని అమ్మవారు స్వల్ప మాత్రం చేతనే అత్యంత తృప్తి చెందేటువంటి సాంద్రకరుణ. కాబట్టి అమ్మవారు పూజని మనం ఉన్నంతలో వైభవంగా చేసుకోవటానికి ప్రయత్నించాలి. అయితే ఈ రకంగా మనం అమ్మవారిని ప్రతిష్ఠించుకున్న తర్వాత లక్ష్మీ రూపాన్ని కూడా పసుపు నీళ్లతోనూ పంచామృతంతోనూ శుద్ధి చేసుకొని పీఠం మీద ఉంచి అమ్మవారి యొక్క మూర్తికి మనం షోడశోపచార పూజన అనేది చేస్తాం అన్నమాట. అయితే ఈ కథను మనం పరిశీలించినట్లయితే, అమ్మవారి యొక్క వ్రత కథను మనం పరిశీలించినట్లయితే, పూర్వం ఒకప్పుడు పరాశరముని అలాగే నారద మహాముని ఇద్దరు కూడా త్రిలోక సంచారం చేస్తూ ఒక గ్రామం చేరుకుంటారనమాట. అయితే ఆ గ్రామంలో ఆ రోజు అందరూ కూడా అన్ని జాతులు కూడా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర జాతులు 4 జాతుల వారు కూడా తలంటు స్నానాలు చేసి కొత్త బట్టలు ధరించి అమ్మవారిని పూజ చేస్తూ ఉంటారు. అయితే నారదుడు ఆ విషయం పరాశరముని అడుగుతారు. ఏంటి వాళ్ళేంటి విశేషం, వాళ్ళందరూ పూజ చేసుకున్నారు అంటే, సంవత్సరంలో 12 మాసాల్లో మార్గశిర మాసం మిక్కిలి శ్రేష్టమైనది. మార్గశిర మాసంలో వచ్చే ప్రతి లక్ష్మీవారం కూడా లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన రోజు. కాబట్టి లక్ష్మీవారం చేసుకునేటువంటి పూజను మహాలక్ష్మి వ్రతం అంటారు.
ఈ వ్రతం అనేది అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి వాళ్ళందరూ చేస్తున్నారంటే, ఆహా! అంత విశిష్టమైనటువంటి వ్రతమా? ఈ వ్రతం యొక్క కథ ఏమిటి? ముందు ఈ వ్రతాన్ని ఎవరైనా చేశారా? ఏంటి ఆ సంగతి అని అడిగితే, అప్పుడు ఒకానొక మార్గశిర లక్ష్మివారం మహాలక్ష్మీదేవి విష్ణుమూర్తికి సేవలు చేస్తూ, నాదా, ఈరోజు మార్గశిర లక్ష్మీవారము నా వ్రతం ఆచరించేటువంటి దినం కావున మీరు ఆజ్ఞ ఇచ్చినట్లయితే నగరంలో సంచరించి వస్తాననేసి విష్ణు యొక్క ఆజ్ఞను కోరుతుంది. అమ్మవారు అడిగిందే తడువుగా శ్రీ మహావిష్ణువు అటులే వెళ్ళి రమ్మని చెప్తారనమాట. అమ్మవారు పట్టుబట్టలు ధరించి సకలాభరణములు వేసుకొని గ్రామ సంచారానికి వెళ్తారు. అయితే అమ్మవారు వెళ్ళిన వెనకనే విష్ణుమూర్తి కూడా ఒక ముదసలి బ్రాహ్మణ స్త్రీ రూపం ధరించి ఒక ఇంట్లో ప్రవేశిస్తాడు. మహాలక్ష్మీదేవి గ్రామ సంచారం చేస్తూ ఈ ముదసలి బ్రాహ్మణ స్త్రీ ఇంటికి వచ్చి, అవ్వా, ఈరోజు మార్గశిర లక్ష్మీవారము, మహాలక్ష్మి వ్రతదినం కదా! నీ ఇల్లు అలికి ముగ్గు పెట్టలేదేమిటి? మహాలక్ష్మి పూజ చేసుకోవటం లేదా అంటే, తల్లి ఆ వ్రతాన్ని ఎలా చేయాలి? ఎవరిని పూజించాలి? అని చెప్పగా, సంవత్సరంలో 12 మాసాల్లో మార్గశిర మాసం మిక్కిలి శ్రేష్టమైనది. మార్గశిరంలో ప్రతి లక్ష్మీవారము కూడా అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఆ రోజుల్లో అమ్మవారి పూజ చేసుకోవటం అత్యంత విశేషం. మార్గశిర మాసం మొదటి లక్ష్మీవారం అనగా గురువారం నాడు ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని గోమయంతో అలికి బియ్యం రుబ్బి పిండిగా మనం చేసుకొని దానితో ముగ్గులు పెట్టుకోవాలి. లక్ష్మీదేవి పాదములు గల ముగ్గులు, తామర పూల ముగ్గులు, శంఖము, పద్మము వంటి ముగ్గులను పెట్టుకొని మహాలక్ష్మిని మనం ఆరాధన చేసుకోవాలి. ఒక కొత్త బల్లను కడిగి దానిపై కొంచెం ధాన్యాన్ని వేయాలి. కొత్త కొలత పాత్రను ఒకటి తెచ్చి దాన్ని కడిగి ఎండబెట్టి దానిని వివిధ రకాలతో, వివిధ బొమ్మలతో, రంగులతో అందంగా చేసి కొత్త ధాన్యం దాన్ని కూడా వేయాలి. అలాగే కొత్త ధాన్యపు ఎన్నులను తీసుకుని వచ్చి వాటిని జడవలే అల్లి వాటిని కొత్త కొలత పాత్రపై ఉంచాలి. 3 పోక చెక్కలను పసుపు నీటితోనూ, పంచామృతంతోనూ, శుద్ధోదకంతోనూ శుద్ధి చేసి దాన్ని కొలత పాత్రపై ఉంచాలి. ఎరుపు రంగు వస్త్రము దాన్ని కప్పి ఉంచాలి. దాన్ని పువ్వులతోనూ, అలాగే ధూపదీప విశేషాలతోనూ ఆరాధన చేసుకోవాలి. అలాగే అమ్మవారికి నైవేద్యం నిమిత్తం ముందుగా పాలు నైవేద్యం చేసి పూజ చేసుకొని తదుపరి మిగతా విశేషమైనటువంటి నివేదన చెల్లించుకోవచ్చు. అయితే ఈ ప్రసాదాన్ని అందరికీ కూడా పంచిపెట్టాలి. మనం మాత్రమే తినాలని ఉంచుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలగదు అని మార్గశిర లక్ష్మీవారం ఆచరించాల్సినటువంటి విధి విధానాలను, ఒక స్త్రీ ఏ రకంగా ఉండాలనేటువంటి విశిష్ట అంశాలను కూడా తెలియజేస్తారు తల్లి. అయితే ఆ రకంగా ఆ ముసలి బ్రాహ్మణ స్త్రీకి మార్గశిర లక్ష్మీవారం చేసుకునేటువంటి విధానాన్ని తెలియజేసి అమ్మవారు ప్రతి వీధికి, ప్రతి ఇంటికి వెళ్ళి చూస్తుంది. అయితే అప్పటికి ఏ స్త్రీ కూడా నిద్ర నుండి లేవదో.
కాలకృత్యంలో తీర్చుకోదు. ఒంటి మీద బట్ట సరిగా లేక గుర్రు పెట్టి నిద్రపోతూ ఉంటారనమాట. వాళ్ళందరినీ చూసి అసహించుకొని మహాలక్ష్మీదేవి ఆ ఊరికి ఉన్నటువంటి ఒక మూలలో ఉన్నటువంటి మాలపల్లికి పోతుంది. ఆ మాలపల్లిలో ఒకానొక బీద హరిజన స్త్రీ ప్రతి నిత్యము కూడా గోమయం తెచ్చుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని బియ్యపిండితో ముగ్గులు పెట్టి లక్ష్మీదేవి దగ్గర ధ్యానం చేస్తూ లక్ష్మీదేవి యొక్క పాదాల దగ్గర బియ్యాన్ని ఉంచి అమ్మవారు ధ్యానంలో నిమగ్నమై ఉంటుంది. మహాలక్ష్మీదేవి గ్రామ సంచారం చేస్తూ ఆ పల్లెకి వెళ్ళేటప్పటికీ ఆమె భక్తితో పూజ చేస్తూ ఉండటం వల్ల మహాలక్ష్మి మిక్కిలి సంతోషించి ఆ పరిశుభ్ర స్థలమున తన రెండు పాదములు ఉంచి, ఓ భక్తురాలా, నేటితో నీ కష్టములు తీరగలవు, చింతించాల్సిన పని లేదు, నీకు అన్నవస్త్రములకి ఎప్పటికీ లోటు ఉండదు, అధిక సంపదలు కలుగుతాయి, సంతానం కూడా కలుగుతుందని చెప్పి అంతర్ధానం అవుతుంది. మహాలక్ష్మి సాక్షాత్ దర్శనం చూడగానే ఆమె నోట మాట సరిగా రాక ఏ వరము కోరుకోలేకపోతుంది. అయితే అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల ఆ ఇల్లు, ఆమె ఉన్న పూరి గుడిసె పెద్ద భవంతిగా మారుతుంది. అలాగే ఇంటికి నాలుగు మూలలా కూడా ధాన్యరాశులు, ధనరాశులు కూడా నెలకొల్పడం జరుగుతుందనమాట. అలాగే ఆమె భాగ్యవంతురాలగుటియే కాక ఐదుగురు పుత్రులకు కూడా తల్లి అవుతుందన్నమాట. అయితే అమ్మవారు మహాలక్ష్మీదేవి బీద హరిజన స్త్రీ ఇంటికి వెళ్ళి ఆమెకు ఇలా వైభోగాన్ని కలిగించనుందనే విషయాన్ని బలరాముడు తెలుసుకొని జగన్నాథుడకు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి మహాలక్ష్మి అంటరాని మాలపల్లికి పోయి అంటరాని మాల స్త్రీకి మహాసంపదలిచ్చి మహానేరం చేసింది కనుక ఆమెను వైకుంఠంలోకి శ్రీమందిరంలోకి రానియవద్దని శాసిస్తాడు. అన్న ఆజ్ఞ ప్రకారం జగన్నాథుడకు విష్ణుమూర్తి కూడా మహాలక్ష్మిని విడిచిపెట్టుటకు సిద్ధపడతాడు. ఇంతలో మహాలక్ష్మి గ్రామ సంచారం చేస్తూ లోపలికి ప్రవేశించుండగా బలరాముడు ద్వారంకు అడ్డంగా నిలబడి లోనికి రావద్దని శాసిస్తాడు. అయితే ఆ సమయంలో అతని కండ్లు శరీరం ఎర్రబడి పళ్ళు పటపటా కొరుకుచూ ఉంటాడు. జగన్నాథుడు విష్ణుమూర్తి కూడా ఆమెను విడిచిపెట్టుటకు అంగీకరిస్తాడు. అయితే మహాలక్ష్మి వెంటనే తను ధరించి ఉన్నటువంటి పట్టు చీరలు విడిచి చిరిగిన బట్టలు కట్టుకొని నగలు అన్నింటినీ కూడా విడిచి పరిచారకులు ఎంత వద్దని బ్రతిమాలుతున్నా కూడా మహాలక్ష్మి వైకుంఠాన్ని వదిలేసి భూలోకానికి వస్తుంది. అయితే మహాలక్ష్మి వెళ్ళిపోయిన తర్వాత వైకుంఠంలో ఏ గది చూసినా కూడా వెలవెలబోతూ ఉంటుంది. ధనాగారంలో ధనం లేదు, వస్తు సామాగ్రి అంతయు మాయమైపోయింది. కనీసం తాగటానికి నీరు కూడా దొరకదనమాట. అయితే ఆ దాహంతోనే ఉపవాసం ఉండి ఇద్దరు అన్నదమ్ములు కూడా పడుకుంటారు. అయితే ఆ మరుసటి దినం కూడా నిన్నటి దినాన్ని తీసుకోలేదు, ఈ రోజైనా కూడా తీసుకోకపోతే మనం ఎలా బ్రతకగలమని ఇద్దరూ కూడా భిక్షాటన చేసైనా మన ప్రాణాలు నిలబెట్టుకోవాలని సన్యాసుల వేషాలు వేసుకొనేసి గ్రామంలోకి వస్తారు. అయితే వారు ఎవరింటికి వెళ్ళి అడిగినా కూడా కపట సన్యాసులు చోరులను ఒక్కరూ కూడా భిక్షం పెట్టరు, కసిరిపొమ్మంటారు. అలా వాళ్ళు వెళ్ళగా వెళ్ళగా ఒక ధనికుడగు షావుకారు ఇంటికి వెళ్తారు. అతను తాను వాడిని కూర్చోబెట్టి లోపలికి వెళ్ళేసి భోజన పదార్థాలు తేవటానికి చూసేసరికి ఆ పదార్థాలన్నీ మాయమైపోతాయి. అలాగే ఇంకొక ముని దగ్గరికి వెళ్ళి అడిగేసరికి ఆ ముని తాను తింటూ ఉంచుకున్నటువంటి పాలు అన్నం ఇవ్వకపోగా ఆ పాత్రలో పాలు అన్నీ మాయమైపోతాయన్నమాట. అక్కడ కూడా వాళ్ళకి ఏం దొరకలేదని అలా సముద్ర తీరం దగ్గరికి వస్తారు. అక్కడ నిత్యానంద స్వామి యొక్క ఆశ్రమం ఉంటుంది. ఆశ్రమంలో ఎన్నాళ్ళు తిన్నా ఎన్నాళ్ళు ఉన్నా కూడా లోటు అనేది ఉండదు. కానీ బలరాం జగన్నాథ స్వాములు అక్కడికి వెళ్ళేసరికి మహాలక్ష్మీదేవి ఏ పదార్థం కూడా లేకుండా చేస్తుందన్నమాట. అయితే తీక్షణమైనటువంటి సూర్యతాపానికి జగన్నాథుడు సొమ్మసిల్లి పడిపోతాడనమాట. ఆయన మొఖాన నీళ్లు చల్లి లేవదీసి ఏదో రకంగా ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు కూడా అక్కడ ఒక మంచి భవంతి ఉంటే అక్కడికి వెళ్ళి చేరుకుంటారు. అది మహాలక్ష్మీదేవి ఉంటున్నటువంటి భవంతి. అక్కడ చాలా రోజుల నుంచి తిండి లేక నీరసపడి ఉన్న ఇద్దరిని చూస్తుంది. వెంటనే మహాలక్ష్మికి జాలి కలిగి తానే స్వయంగా వంట చేయించి ఆ ఇద్దరికి స్నానాలకు నీళ్ళు పెట్టించి దాసి చెలికత్తెల ద్వారా వాళ్ళకి భోజనం వడ్డిస్తుంది. అయితే ఆ వంట, ఆ ప్రాంతం, ఆ ఇల్లు అంతా కొత్తగా తోచిన జగన్నాథ బలరామ స్వాములు ఆలోచిస్తూ ఉంటారు. అందులో ఒక చెలికత్తె ద్వారా ఆ ఇల్లు మహాలక్ష్మి నివాసం అని తెలుసుకుని ఇద్దరు అన్నదమ్ములు కూడా ఆమెను బ్రతిమాలుతారు. ఆ మహాలక్ష్మి దగ్గర జగన్నాథ స్వామి వెళ్ళగానే జగన్నాథ స్వామిని పాదాలు కడిగి ఆమె తలపై నీళ్లు చల్లుకొని, నాథ నా ఇంటికి ఎలా వచ్చారు? నేను అంటరాని దాన్ని కదా, నా ఇంటి ఎలా భుజించారు? ప్రాణములు పోయినప్పుడు జాతి కుల భేదంలో అడ్డు రాకూడదని నిష్ఠూరాలాడుతుంది. అయితే మేమందరం కూడా అడుక్కోవడం అందరూ చూశారు, మాకు శిక్ష సరిపోయింది, నువ్వు లేనందున వైకుంఠం వెలవెలబోతుంది, ధనాగారంలో ధనం లేదు, కాబట్టి నువ్వు వచ్చినట్లయితే బాగుంటుంది అనగానే మహాలక్ష్మి వారి ఇంట వారి మాట మీద అడుగు పెట్టగానే అన్నీ యథాప్రకారంగా మారుతాయి. భక్త కోటితో ధనధాన్యాలతో వైకుంఠం కలకల్లాడుతుంది. కాబట్టి గురువారం నాడు ఈ పూజ చేసుకొని కథ చదువుకున్నట్లయితే 1,00,000 గోదానాలు చేసిన ఫలితం అనేసి అనుకుంటారనమాట. అలాగే తదనంతర కాలంలో ఈ కొలత పాత్ర మీద తెలుగునాట మరొక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. అది సోమయాజులు సోమిదమ్మ కథ అన్నమాట. సోమయాజులు సోమిదమ్మ అనేటువంటి భార్యాభర్తలు ఉంటారు. వాళ్ళకి ఆడపిల్లలు ఉంటారనమాట. వాళ్ళిద్దరూ కూడా మార్గశిర లక్ష్మీవారం బుట్టలు అనేవి పూజ చేసుకుంటారు. వారి పెళ్ళవగానే వారితో పాటు వాళ్ళ బొమ్మరింట్లో ఉన్నటువంటి బొమ్మలు అనేవి వాటాలు వేసుకొని ఆ మహాలక్ష్మి బుట్టలు కూడా వాళ్ళు వాటాలు వేసుకొని పట్టుకొని వెళ్ళిపోతారనమాట. ఎప్పుడైతే మహాలక్ష్మి బుట్టలు వెళ్ళిపోయాయో వారింట్లో ధనధాన్యాలన్నీ ఒకటొకటిగా వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే ఆ కూతుళ్ళు ఇద్దరూ కూడా మహాలక్ష్మి పూజ అనేది చేసుకొని సిరి సంపదలతో ఉంటారు. కానీ తల్లిదండ్రులు ఇలా ఉండటం వాళ్ళకి నచ్చక ఆ తల్లిని తీసుకొని వెళ్ళి ఎలా అయినా నోము చేయించాలనుకుంటుంది. మొదటి వారం నోము చేయిద్దాం అనుకుంటే ఆమె ఎంగిలి పడుతుంది. రెండో వారం చేయిద్దాం అనుకుంటే తలకు నూనె రాసుకుంటుంది. మూడో వారం ఎలా అయినా చేయించాలని ఒక గోతి తవ్వి దాంట్లో ఆమెను కూర్చోబెట్టి వ్రతం చేసుకోవటానికి ఆమె ఏర్పాట్లు చేసుకుంటుండగా ఆ పిల్లలు వేసినటువంటి అరటి తొక్కలు తినేస్తుంది. ఇంకా నాలుగో వారం ఎలా అయినా కూడా చేయించాలనేసి ఆమె తన కొంగు కట్టుకొని మరీ ఆమె చేత పూజ చేయిస్తుంది. అయితే మహాలక్ష్మీదేవి ఈ కూతురు పెట్టినటువంటి నైవేద్యం తీసుకుంటుంది కానీ తల్లి పెట్టిన నైవేద్యం తీసుకోదు. ఎందుకమ్మా అలా అనేసరికి, నువ్వు చిన్నప్పుడు ఎంతో ప్రేమగా నాకు బెల్లం ముక్క పెట్టయితే నా విగ్రహానికి నీ తల్లి వచ్చి నిన్ను మోతింది కనుక నాకు ఈమన్నా ఈమె నైవేద్యమన్నా ఈమె పూజను నేను స్వీకరించను అనేసి చెప్తుంది. అయ్యో అలా అంటే ఎలా అమ్మ, పుట్టింటి సంపదలు కూడా కావాలి కదా ఆడపిల్లకి అని చెప్పేసి అమ్మవారిని సముదాయించేసరికి తలపై ఉప్పు తట్టను పెట్టి ఎండలో ఆమెను మోదినట్లయితే ఆమెకున్న దరిద్రం అనేది వదులుతుంది అని చెప్పేసరికి కూతురు అలానే చేస్తుంది. అమ్మవారు పద్మాల పట్టు చీర వేసేసి గోతులో పడిపోయినటువంటి ఆ సోమిదమ్మని తీసుకుని వచ్చి మార్గశిర లక్ష్మీవారాలు నోవు అనేది నోచుకుంటూ ఉండమని చెప్తుంది. ఆ రకంగా మనకి సోమిదమ్మ సోమయాజుల కథ కూడా మనకి తెలుస్తుందన్నమాట ఈ మార్గశిర లక్ష్మీవారాల్లో. కాబట్టి అందరూ కూడా మహాలక్ష్మి కటాక్షం ఎవరికి అవసరం లేదండి. ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కావాలి. ఎందుకంటే ధనం ఒకటే కాదు కదా మహాలక్ష్మి ఇచ్చేది, అష్ట సంపదలను ఇచ్చేటువంటి తల్లి. ఆ అష్ట సంపదలు కూడా మానవాళికి అత్యంత అవసరాలే కాబట్టి మనం అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం పాకులాడుతూ ఉండాలి. అందుకోసం గాను ఈ మార్గశిర లక్ష్మీవారాలు అనేవి అత్యంత విశేషతను విశేషాన్ని కూడా సంతరించుకుని ఉన్నాయి. కాబట్టి ఈ లక్ష్మీవారాలు చేసుకునేటువంటి ఆరాధన ద్వారా, అమ్మను ఆరాధించడం ద్వారా మనం అత్యంత ఉత్కృష్టమైనటువంటి ఫలితాలను పొందగలుగుతాము. అలాగే ఉదయం పూజ చేసుకొని సాయంత్రం మళ్ళీ అమ్మవారికి అష్టోత్తర శతనామావళి చేసుకునేసి సంధ్యాదీపాలను ద్వారం దగ్గరను అలాగే తులసికోట దగ్గర కూడా పెట్టుకొని ఇంట్లో కూడా వెలిగించుకొని మనం పూజ చేసుకోవాలి. అలాగే గురువారం ఎవరికి వస్తువులు ఇవ్వటం కానీ తెచ్చుకోవటం కానీ ఏమీ చేయకూడదు. అలాగే డబ్బులను వీలైనంత మట్టుకు మనం ఖర్చు పెట్టకుండా జాగ్రత్త పరచుకోవాలి. అలాగే పాలను కానీ పెరుగును కానీ లేకపోతే వరిపిండిని కానీ బియ్యాన్ని కానీ ఎవరికి ఇవ్వటం కానీ తెచ్చుకోవటం కానీ ఏమీ చేయకూడదన్నమాట. చాలా జాగ్రత్తగా నిష్టగా నియమంగా చేసుకోవాలి. కథ తప్పినా కూడా ఫలం తప్పదు, భక్తి తప్పినా కూడా ఫలం తప్పదు. ఈ రకంగా అమ్మవారికి పూజన అనేది ప్రతి వారం చేసుకోవాలన్నమాట. అన్ని వారాలు కూడా మనకు హారతి పాటలో ఉంటుంది కదా, అనస బత్తాయి దానిమ్మ ఖర్జూర తేనెలు రేటి తీపైన పండ్లు కన్న తల్లి కమలా ఫలాలు ఉంచిన మమ్మ దయచేయవమ్మ అంటూ అన్ని రకాల పళ్ళను కూడా మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ పళ్ళన్నింటినీ కూడా అమ్మవారికి ప్రతి వారం కూడా సమర్పించుకోవటానికి ప్రయత్నించాలి. అలాగే మల్లె పుష్పాలు మందార పూలు తెల్లగన్నేరు చెంగల్వ పూలు పల్లెరమలోని మధుపాయసాలు తల్లి ఉన్నాయి దయచేయవమ్మ అంటూ అమ్మవారికి మధుర నైవేద్యాలను కూడా మనం సమర్పించుకోవాలి. కాబట్టి ఈ రకంగా పూజన అనేది మనం చేసుకొని మొదటి వారం, రెండో వారం, మూడో వారం, నాలుగో వారం, ఐదో వారం అన్ని వారాలను కూడా అమ్మవారికి వీలైనంత మట్టుగా భక్తితో అమ్మవారికి ఆప్యాయంగా పూజ అనేది చేసుకోవాలి. అలాగే ఇంట్లో వాకిలి నుంచి ఇంట్లోపల మనం పూజ చేసుకునే చోటు వరకు కూడా ముగ్గులను పెట్టుకొని వాటిపై చిన్న చిన్న గోమయాన్ని ముద్దలుగా పెట్టి దానికి పువ్వులతో అలంకరించి అమ్మవారికి సుస్వాగతం అనేది పలకాలన్నమాట. ఈ రకంగా పూజ చేసుకోవటం ద్వారా అమ్మవారి యొక్క విశిష్టమైనటువంటి కరుణకు మనం పాత్రులం కాగలుగుతాము. అలాగే పుట్టిన వారం పులగం పరమాన్నాన్ని, కన్నెపట్టిన వారం అట్లు తిమనాన్ని, అలాగే మెట్టిన వారం మిలుగువడలు దద్యోధనాన్ని, అలాగే కలిగిన వారం కలగూడు పునుగుల్ని మనం సమర్పించుకుంటూ పుష్యమాసం పూర్ణ కుడుములతో లేదా పూర్ణ బూరెలతో అమ్మవారికి ఉద్యాపన అనేది మనం చెప్పుకోవటం జరుగుతుంది. ఉద్యాపన చెప్పుకునే నాడు పుట్టింటి వారు ఎవరైనా మన ఇంటికి వచ్చినట్లయితే వారికి తాంబూలాన్ని ఇయ్యాలన్నమాట. మిగతా ఏ లక్ష వారాల్లో కూడా పుట్టింటి వారికి ఎవ్వరికీ కూడా మనం తాంబూలాల్ని ఇయ్యకూడదు. అలాగే ఆడపిల్లల్ని ముఖ్యంగా మార్గశిర లక్ష్మీవారాల్లో మహాలక్ష్మి సింహాసనాన్ని తాకించడం కానీ, అలాగే మహాలక్ష్మి బుట్టల్ని తాకించడం కానీ చేయకూడదు. ఎందుకంటే మహాలక్ష్మీదేవికి ఆడపిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి వారితో పాటు వెళ్ళిపోతుంది అనేటువంటి నమ్మకం కూడా ఉంది. కాబట్టి ఈ రకంగా మార్గశిర లక్ష్మీవారాలు అనేవి అందరూ నోచుకొని అందరూ కూడా అత్యంత వైభవ సంపత్ సౌభాగ్యాలను పొందుతారని మనసారా కోరుకుంటుంది perumal sannidhi. అందరికీ మరొకసారి మార్గశిర మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ స్వస్తి, శుభం.